ఒక గుంపుకి నాయకుడు లూసిఫర్. అందరూ ఒక రోజు అని కేటాయించుకొని అందరు చక్కగా లైన్లో నుంచొని అందరూ చక్కగా దేవుని స్తుతిస్తూ దేవుడు చెప్పే మాటలు వింటూ ఉంటారు. అయితే లూసిఫర్కు ఒక ఆలోచన వచ్చింది. లూసిఫర్ అందరి దేవదూతలో చాలా జ్ఞానం కలిగినవాడు, చాలా యుద్ధం చేయగలిగినవాడు, అందరిలో గొప్ప అధికారి, బాగా పైన ఉన్నటువంటి అధికారి అనమాట. అయితే అంత స్థానంలో ఉన్నప్పుడు ఏమొచ్చింది ఫస్ట్ మనిషికి? గర్వం వచ్చింది రాదా? అంత అధికారంలో ఉండి, అంత జ్ఞానం ఉండి అందరి మీద అందరూ తననే పొగుడుతా తనలాగా ఉండాలని చెప్పి తనని హెచ్చిస్తూ ఉంటే ఆ మనిషికి ఏమొచ్చింది? గర్వం ఆటోమేటిక్గా వచ్చింది. అప్పుడు లూసిఫర్ ఏమనుకున్నాడంటే, ఇప్పుడు ఇంత స్థాయి వచ్చేసింది కదా నాకు, ఇంక నాకు రావాల్సింది ఏంటి? అదిగో ఆ దేవుని సింహాసనం ఒక్కటే. ఆ యెహోవా చక్కగా అక్కడ కూర్చున్నాడు.